బాణసంచాతో కోలాటాలతో సందడిగా వెంకటేశ్వర థియేటర్ ఆవరణ విద్యార్థులు యువత మన్యం దీరుడు చిత్రాన్ని తప్పకు చూడాలి దేశభక్తిని రగిలించే మన్యం ధీరుడు చిత్ర వీక్షణం ఒక చారిత్రక అవసరం తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ఆర్వీవి సత్యనారాయణ నిర్మాత దర్శకత్వం వహించి హీరోగా నటించిన మన్యం ధీరుడు చిత్రం అభిమానుల కోలాహల మధ్య విడుదలైంది ఈ నేపథ్యంలో శుక్రవారం ఉదయం నుంచి వెంకటేశ్వర థియేటర్ ఆవరణలో పూర్తి పండుగ వాతావరణం నెలకొంది మందుగుడ్డు సామగ్రి బాణసంచాతో పూర్తిగా సందడిగా మారింది ఈ సందర్భంగా తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ మాట్లాడుతూ బ్రిటిష్ వారి గుండెల్లో సింహమై నిలిచిన అల్లూరి సీతారామరాజు జీవిత కథ ఆధారంగా నిర్మించిన చిత్రం ప్రతి ప్రేక్షకుడిలో దేశభక్తి కాంక్షను రగిలిస్తుందన్నారు ముఖ్యంగా పాఠశాల కళాశాల విద్యార్థులతో పాటు అన్ని వర్గాల వారు మన్యంరుడు చిత్రాన్ని తప్పక చూడాల్సిన చారిత్రాత్మిక అవసరం ఉందన్నారు ఈరోజు మా సినిమా మన్యం గిరుడు విజయం చేకూర్చిన ప్రతి ఒక్క ప్రేక్షకుడికి నా పాదాభివందనం ఎందుకంటే ఈ సినిమా అల్లూరు సీతారామరాజు చరిత్ర తెలియాలని నేటి యువతరం తెలియాలని అన్న సంకల్పంతో నా మిత్రుడు ఆయన ఆర్వీ సచన ఈ సినిమా ఇవ్వడం జరిగింది ఆయనే స్వయంగా నటిస్తూ కూడా ఈ సినిమాని ఏదో డబ్బులు ఆశించి ఏదో డబ్బులు సంపాదించే ఉద్దేశంతో కాదు ప్రజలకు వెళ్ళాలి నాటి స్వతంత్రం కోసం ఎలాగైతే బ్రిటిష్ని ఎదిరించారో అన్యాయాన్ని ఎదిరించాలి అనే ఒక కసిని నేటి యువతరానికి రావాలనే ఉద్దేశంతో ఈ సినిమా చేయటం జరిగింది కానీ ఈరోజు ప్రేక్షకులు తీర్పు చూసిన తర్వాత సినిమా మొదలైన నోషం నుంచి చివరి నిమిషం దాకా ప్రేక్షకులు ఎవరు కూడా సీట్లు ఎదుర్కొని పెట్టుకెళ్ళారు ప్రతి ఒక్కరూ బుతకల ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని చాలా ఆసక్తిగా ఎదురు చూశారు ముఖ్యంగా సౌండ్ సిస్టమ్ అదిరిపోయి అసలు ఆ ట్రాన్స్ఫర్ తీసుకెళ్లిపోయి నిజంగా నాటు అదే స్వతంత్ర సమయ ఆ యుద్ధంలో మనం కూడా ఉన్నామా అనే భావాన్ని కలిగించేలాగా సౌండ్ సిస్టమ్ ఏమైనా ఉన్నాయి అలాగే ఫోటోగ్రఫీ అన్నీ టేకింగ్ విజువల్స్ వస్తువు అన్నీ ముఖ్యంగా డైరెక్టర్ నరేష్ జట్లా అద్భుతంగా సినిమాని డైరెక్ట్ చేశారు మరి ఇలాంటి సినిమాని ఒక చారిత్రాత్మక సినిమాని చేయాలంటే చాలా గట్స్ కావాలి మరి ఆ గట్స్ డైరెక్టర్గా ఉన్నాయి ముఖ్యంగా మా హీరో నిర్మాత ఆవిశక్తి మరీ ఉన్నాయి ఇది నిజంగా అల్లూరు సీతారామరాజు చరిత్ర మరొకసారి ప్రపంచానికి చాట్ చెప్పాలి అనే సంకల్పం చూసి మేము నిర్మించాం నిన్నే కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్ గారి సినిమా చూసి నిన్నే మా కితాబ్ ఇచ్చారు ఈ సినిమా అద్భుతం మా హిందీలో కూడా నిర్మించమని చెప్పి డబ్ అని చెప్పి కోరటం జరిగింది అలాగే ఈ సినిమాలో ఏదైతే నమోసత్తి పాట ఉందో ఆ పాటకి జాతీయ అవార్డు ఇప్పిట్టం కూడా నా కృషి చేస్తా అని చెప్పి నేను మా మంత్రి గారు హామీ ఇచ్చారు డెఫినెట్గా ఈరోజు ప్రేక్షకులు కూడా ప్రతి ఒక్కరూ వేలలో భారతం అసలు బాణాసంచాలతో కోలాహలంగా ఇవాళ ఇంతగా ఒక చిన్న సినిమాని ఇంత పెద్ద సినిమాగా ఆదరిస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ అంచనాల నుంచి ఇవాళ జనాలు స్వందం తెలియజేశారు డిఫరెంట్గా ఈ సినిమా అన్ని వర్గాల పేషి ఆదరిస్తారు డిఫరెంట్గా మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం ప్రతి ఒక్క పిల్లలకి తల్లిదండ్రులను ఒకటే కోరుతున్నాను ఇలాంటి సినిమాని చూపించండి ఎందుకంటే వాళ్ళకి నాటి స్వతంత్రం కోసం మనం ఎలా త్యాగాలు చేశారో ఆ త్యాగపల్లి తెలియాలి మనం చెప్పడం కాదు ఇది వేళ ఈ విజువల్స్తో తీసి అద్భుతం తీసుకొచ్చారు కాబట్టి ఒక్కసారి తీస్తే మన భారత జాతి చరిత్ర నేటి తరం పిల్లలకి తెలుస్తుంది మనం చేస్తూ అందరినీ సినిమా ఆదర్శం చెప్పి మరోసారి కోరుతూ అందరికీ ధన్యవాదాలు జై హింద్